వావ్, చూడండి సీఎం చంద్రబాబు సింప్లిసిటీ. సమస్యలు తెలుసుకునేందుకు ఒక సామాన్య కుటుంబం ఇంటికి వెళ్ళిన ఆయన అక్కడ వారందరినీ చూసి చాలా ఆప్యాయంగా పలకరించారు. వారిచ్చిన స్వీట్లు తిన్నారు. అయితే అక్కడే ఉన్న ఒక చిన్నారిని చూసి చాలా ఆప్యాయంగా పలకరించారు. చిన్నారితో కాసేపు ఆడుకున్నారు. ఆమెకు స్వీట్లు కూడా తినిపించారు. ఆ తర్వాత అక్కడ ఉన్న వారందరితో ఆప్యాయంగా మాట్లాడుతూ స్వీట్లు పంచుకున్నారు. అక్కడితోనే ఆగలేదు. ఆ చిన్నారికి మళ్ళీ స్వీట్లు తినిపిస్తూ చిన్నపిల్లల్ని అందరినీ ముచ్చటగా పలకరిస్తూ వారందరితో కాసేపు మాట్లాడుకుంటూ సీఎం హోదాని పక్కన పెట్టి తాతగా మారారు. చిన్నారులను ఎత్తుకొని వారితో కాసేపు సరదాగా ఆడుకున్నారు. చూడండి, నిజంగా చూస్తుంటే సింప్లిసిటీ ఇది కదా అనిపిస్తోంది. సీఎం హోదాని సైతం పక్కన పెట్టేసి చంద్రబాబు ఇలా నిజమైన ఒక తాతలా మారడం చూసి ఆ ఇంటి సభ్యులందరూ ఆనందంగా కనిపించారు.